Pawan Kalyan సరసన బంగారం చిత్రంలో నటించిన Meera Chopra cute looks, hot కంటెంట్కి యువతరం హృదయాలు బ్రేక్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మరో బిజినెస్ మ్యాన్ హృదయాన్ని దోచేసింది ఈ అమ్మడు. అతడు తన చిన్ననాటి స్నేహితుడని తెలిసింది. తాజా సమాచారం మేరకు meera chopra తన చిరకాల ప్రియుడిని జైపూర్లో వివాహం చేసుకోబోతున్నట్లు సమాచారం. ఈ జంట మూడేళ్లుగా డేటింగ్లో ఉన్నారని కథనాలొచ్చాయి. మీరా పెళ్లి వచ్చే నెలలో పింక్ సిటీలో మార్చి పదకొండు, పన్నెండు తేదీల్లో జరగనుంది. ఇప్పటికే సన్నాహాలు ప్రారంభమయ్యాయి. మూడేళ్లుగా రిలేషన్లో ఉన్న తన వ్యాపారవేత్త బాయ్ ఫ్రెండ్ ఎవరనేది ఇంకా వెల్లడించినప్పటికీ ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించినందున ఫ్యాన్స్లో ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం పెళ్లికి సంబంధించిన విశేషాలను గోప్యంగా ఉంచారు. అయితే సన్నాహాలు మాత్రం శరవేగంగా జరుగుతున్నాయి. ఇక ఇంతకు ముందు ఓ ఇంటర్వ్యూలో priyanka chopra ఆమె భర్త నిక్ జోనస్ను వివాహానికి ఆహ్వానిస్తారా అని మీరా చోప్రాను ప్రశ్నించగా వారికి ముందస్తు కట్టుబాట్లు లేకపోతే ఖచ్చితంగా ఉత్సవాలకు హాజరవుతారని వెల్లడించింది మీరా. గత సంవత్సరం parineeti chopra తన చిరకాల ప్రియుడు రాఘవ్ చద్దాను సెప్టెంబర్ ఇరవై నాలుగున ఉదయ్పూర్ లీలా ప్యాలెస్లో పెళ్లాడింది. ఈ పెళ్లి సన్నిహిత కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. priyanka chopra ఈ పెళ్లికి హాజరు కాలేకపోయింది. కాగా వీరు ముగ్గురు కజిన్స్ కావటం గమనార్హం. ఇక meera chopra బంగారం తర్వాత పలు తెలుగు చిత్రాల్లో నటించింది. కానీ సరైన సక్సెస్ రాలేదు. దాంతో ఇరుగు పొరుగు భాషల్లోనూ నటిగా కొనసాగింది. పంతొమ్మిది వందల ఇరవై London, gang of ghost, section three seventy five వంటి బాలీవుడ్ చిత్రాల్లో నటించింది. ముప్పై ఎనిమిదేళ్ల meera chopra చివరిగా ఓటీటీ చిత్రం సఫేద్లో కనిపించింది.